అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా పేద ప్రజల సంక్షేమం, వారి అభివృద్ధి ధ్యేయంగా వైద్య సౌకర్యాల కోసం వారు పడుతున్న ఇక్కట్లు తొలగించడం కోసం ముఖ్యమంత్రి సహాయం నుంచి భారీగా సహాయం చేస్తున్నారు. ఇవాళ మన నియోజకవర్గంలో ఏడుగురికి సంబంధించి 17,28,000 రూపాయలు వచ్చాయి. ఒకటి సలగళ్ల వెంకట్రావు 75,000, కోనాటి లలిత 1,52,779, యాళ్ల అచ్యుతరామయ్య 79,211, పిట్టా సత్యనారాయణ 84,928, కనకాల కళ్యాణ చక్రవర్తి 6,36,570, చెల్లి ఆశీశ్వరికి ఎల్ఓసి 5 లక్షల రూపాయలు, గోరంట్ల రాజు డెత్ గోరంట్ల నిర్మల 2 లక్షల రూపాయలు. ఈ మొత్తం 17,28,000 రూపాయలు వారికి సాయం అందింది. ఏ ప్రభుత్వం చేయని విధంగా భారతదేశంలో పేద ప్రజల సంక్షేమ దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి ఇది. ఒకవైపు పార్టీ తరఫున సహాయం అందిస్తూ ఉన్నారు, మరోవైపు ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి సహాయం నుంచి వితరణగా సహాయం చేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వని వాళ్ళందరినీ కూడా ఈ విధంగా కవర్ చేసుకుంటూ ఇవాళ దాదాపుగా 1,40,00,000 రూపాయల పైచిలకు ఇవాళ మన నియోజకవర్గంలోనే ఇప్పటికి అందించారు. చంద్రన్న బీమా కూడా వస్తే కొంత సాయం అవుతుంది. సహజ మరణాలు కూడా డబ్బులు అందించేదానికి అవకాశం ఉంటుంది. ఆ వైపు కూడా దృష్టి సారిస్తున్నాం. ఇన్సూరెన్స్ కడుతుంది ప్రభుత్వం. ఇన్సూరెన్స్ కట్టి చంద్రన్న బీమా కూడా మొదలైతే పేదలు ఎవరైనా అకాల మరణం చెందితే, ప్రమాదాల మరణించిన వారికి కొంత సాయం అందేదానికి అవకాశం ఉంటుందని మనం చేస్తూ, ఇంత వితరణగా ముందుకు వస్తున్న చంద్రబాబు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాము.